నమస్తే సార్, మీ పేరు?
రాయపూడి బ్రహ్మం.
సార్ బ్రహ్మం గారు, మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో ఎగ్ పఫ్ల కోసం 3,63,00,000 రూపాయలు ఖర్చు చేశారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఏముంది, వాళ్ళ మనుషులు వాళ్ళే కానీ తిన్న తతిమాలు ఎవరు తినలేరు. ఆఫీసులు కానీ ఆయన కింద ఉండేవాళ్ళు కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు వాళ్ళే తిన్నారు కానీ రెండో వాళ్ళకి ఒక పైసా కూడా చల్లలేరు కదా. దాని ఏంటంటే మూడు రాజధానులు ఇక్కడ అంతా నాశనం చేసి అక్కడ తీసుకెళ్తానన్నాడు. కానీ 5 సంవత్సరాల నుంచి ఏం చేశాడు అసలు? ఒక రాయి కట్టింది లేదు, ఒక గొయ్యి తీసింది లేదు. అటు చేసి ఇటు చేసి రాష్ట్రాన్ని అల్లకొల్లం చేసి అప్పులు బాకీ చేస్తే ఇంకేం చేస్తామండి? ఎప్పుడైనా ఆయన అల్ల కాదు, చేయలేడు, పెట్టలేడు. మదనపల్లి కలెక్టర్ ఆఫీసులో కాగితాలన్నీ తగలు రేత్రి 11 గంటల 4 నిమిషాలకి ఏం పైన అక్కడ ఆదివారం పూట
40 నిమిషాలు.
11:04 అక్కడ ఏం పని ఉంది ఆయనకి? పోయి పాట పోయి కాగితాలు తగలదింగి బయట తీసుకొచ్చి అందరినీ తలుపులేసి అది తీసుకెళ్ళి ఇంకోసారి వేసి అవి అవసరమా? అవన్నీ దొంగతనం బయటపడిద్దనేగా ఆయన చేసిన ప్లాను. మళ్ళీ అక్కడ తగలదు, పోలవరం కాగితాలు కూడా నిన్న మొన్న తగలదింగారు. ఇట్లా చేస్తే ఆయన చేసిన అలా అభివృద్ధి ఏమి లేకుండా చేసి దొంగతనాలు బయటపడతాయని చేసి ప్రజలకి మనంతా ఇల్లంతా వాళ్ళ చెవుల్లో పడిపోద్ది, మనం పైకి రాను ఈ తడ వచ్చేదానికి కూడా మన పుట్టగతులు ఉండమనే దాని మీద చేశాడు. ఏం వల్ల కాదు, ఆయన ఇక్కడి నుంచి ఏం తీసుకెళ్ళలేడు, అయిపోయింది. కానీ పైన ఇక్కడ వచ్చి వాళ్ళ చెల్లెలే ఎందుకా ప్రతిపక్ష నాయకుడికి ఇక్కడ అసెంబ్లీ పోయి మాట్లాడే కాడికి ఢిల్లీ పోయి ఎడుతావు ఎందుకు? ఇక్కడే 10-11 మంది బలం ఉంది కదా నీతోటి, అక్కడ పోయి అటు చేస్తున్నారు ఇటు చేస్తున్నారని అడగొచ్చుగా. అక్కడ పోయి చేస్తే ఏముందా? ఆయన ఎవరో అనిల్ కుమార్, ఆయన యాదవ్లో చిన్న యాదవ్లో ఆయన ముఖ్యమంత్రి, ఆయన సపోర్ట్ ఇస్తున్నాడు నీకు తెలియకుండా. ఆయన ఇక్కడ కూడా మాట్లాడితే ప్రజల అనుకూలంగా బాగుంటుంది. కానీ అక్కడ పోయి అది కాక మళ్ళీ వినకొండలో మన ఇద్దరు కొట్టుకుంటే అది తీసుకెళ్ళి అక్కడ పులివాడు ఢిల్లీలో. ఒక హత్య చేస్తే 36 హత్యలు చేశాడని చెప్పాడు. ఆ 36 పేర్లు చెప్పమన్నాడు చంద్రబాబు గారు వాళ్ళు మంత్రులు. ఆమె ఉంది మంగళపీడు అంతే పేర్లు చెప్పాయా, పేర్ల ప్రకారం మేము అర్థం చేస్తాం, ఒక పేరన్నా చెప్పాను అన్నాడు. ఒక పేరు కూడా చెప్పలేదుగా. వాళ్ళు ఏదో లోగడ ఖర్చులు ఉండి అబ్బాయిని తగలబెట్టి ధర్నా చేశాడు.
కానీ ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారండి. మరి బాబాయిని గొడ్డలి పెట్టి చెప్పిన వాళ్ళు ఎందుకని చేయలేదంటారు?
బాబాయిని చంపిన వాళ్ళు ఇంతవరకు కేసు బయటికి తీయలే. 5 సంవత్సరాలు నీ కింద అధికారం ఉంది, ఇంతవరకు ఒక కేసు కూడా బయట తీయలేదు. వాళ్ళ బాబాయిని గురించి కానీ వాళ్ళ చెల్లెలు దేశం అంతా తిరుగుతున్నారుగా, మా న్యాయం జరగండి, మా న్యాయం చేయండి, మా చేయండి. ఆయన ఏం చేశాడు? 5 సంవత్సరాలు అట్టు పెట్టి ఆ అభిలాష్ రెడ్డిని అరెస్ట్ చేయబోతుంటే సిపిఐ వాళ్ళని తీసుకొచ్చి ఆఫీస్ ఇచ్చాడు. మళ్ళీ డబ్బులు ఎంత కట్టాడేమో మరి. ఈ పోయినప్పుడల్లా ఢిల్లీ పోయినప్పుడల్లా మోడీ దగ్గర కాలకాడ పెట్టి వ్యాపారం చేయటమే కానీ మన రాష్ట్రానికి ఇది తెస్తున్నాను అది తెస్తున్నానని అసలు మీడియాతో మాట్లాడింది ఏం లేదు కండి ఒక్కసారి కూడా. ఇప్పుడు చంద్రబాబు పోయాడు, 2 మాట కానీ 3 మాటలు పోయాడు, ప్రతిదీ చెబుతున్నాడు. నీకు దీన్ని అడిగాను ఇస్తాను ఇది ఇస్తాను అన్నాడు అని ముంగల డిబేట్లు చెబుతున్నాడు. ఈయన ఏం చెప్పాడు అసలు 5 సంవత్సరాలు ఒక్క మాట అని చెప్పాడు, మీకు తెలిసింది? చెప్పలే. అట్లనే ఈయన వల్ల కాదు, అయిపోయింది ఈ కథ. ఇది చేసేదాన్ని
అయినా సరే నేను 2029లో నేనే ముఖ్యమంత్రి అని అంటున్నాడు.
2020 లేదు పైదే కింద పడ్డాడు అంటాడు, కింద పడ్డాడు మళ్ళీ తడ చూసుకుందా అన్నాడు. 40 రోజులకే రాష్ట్ర పరిపాలన పెడతాడా ఎవడన్నా? అక్కడ పోయి చెబుతున్నాడు రాష్ట్ర పరిపాలన పెట్టమనండి గవర్నర్కి చెప్పాను. రాష్ట్ర పరిపాలన పెడతాడు. ఈయన ఎన్ని అసలు చేసి ఈయన ఎన్ని పెట్టాడు రాష్ట్ర పరిపాలన? ఎంతమందిని చంపించాడు ఈయన? అచ్చెన్నాయుడు ఒక కొల్లు రవీంద్ర ఏంది? చంద్రబాబు ఏం చేశాడండి? ఆయన జైల్లో పెట్టింది అనవసరం. ఒక్క మాట ఏమన్నా అన్నాడా? అరే నేను నాదేమన్నా ఉంటే చూపించండి, నేను వస్తాను, మీరు నన్ను అర్థం చేసే పని లేదు, ఏమైనా గూపులు ఉంటే చూపించంటే చంద్రబాబు నాయుడు అసలు ఎక్కుతావా లేకపోతే సొక్కా పట్టుకొని లాక్కెళ్ళమంటావా అని మాట్లాడాడు. సొక్కా పట్టుకొని లాక్కెళ్తానన్నాడు ఒక ఆఫీసరు. సొక్కా పట్టే అంత పని ఏం చేశాడు ఆయన? ఇప్పుడు వీళ్ళు చేసే జోగి రమేష్ ఏంది వాళ్ళ అబ్బాయి అగ్రిగోల్డ్ ఆస్తి అంతా భూ కబ్జా కేసు మళ్ళీ అదేంది అమ్ముకున్నారుగా, ఆ అగ్రిగోల్డ్ వాళ్ళు అందరూ ఏడుతున్నారుగా, మరి దాని న్యాయం లేదు.
అగ్రిగోల్డ్ భూ కబ్జా కేసు
ఆయన వచ్చి మళ్ళీ చంద్రబాబు ఇంటి మేము చెప్పాడు, వచ్చాడు కర్రల కండలు వేసుకుని. ఆయన ఏమంటున్నాడు, ఆయన పోతాడు ఇది అన్నాడు, ఆయన గురించి నేను అడగడానికి వచ్చా కానీ చంద్రబాబు గారిని నేను కొడతాకు పోలేదు. ఆ రోజు కర్రలో గొడ్డలో అన్నీ తీసుకొని వచ్చాడు.
ఆయనే కదా, నేను వస్తాను ఏం చేస్తారు,
అది న్యాయమండి? నేను వచ్చాను ఏం చేస్తారు మీరు అన్నాను. చంద్రబాబు ఇంటి మేము వచ్చారు వాళ్ళు. మళ్ళీ అచ్చెన్నాయుడు మళ్ళీ ఆపరేషన్ చేసుకుంటే ఫుల్ నీళ్ళు కారుతుంటే గోడలు దూకి దొంగలు దూకినట్టు దూకి ఆయన దేశం అంతా తిప్పారు ఎక్కించుకొని. ఆయన ఏం చేశాడు? బిళ్ళలు వేసుకుంటానని మా ఆడవాళ్ళకి చెప్తాను ఒక మాట, బిళ్ళలు ఎత్తురమ్మని అంటే అసలేమి తీసుకెళ్తానికి లేదు, మామూలుగా ఎక్కేసు అని ఎక్కించారు. దేశం అంతా తిప్పారు. మరి పట్టాపుని ఎట్టగొట్టారు?
వాళ్ళ ఇంటి మీద దాడి చేసి
ఇంటి మీద దాడి చేశారా? తోటల వల్లూరులో ఆయన్ని తీసుకెళ్ళి జైలు కొట్లో పెట్టి కరెంటు తీశారు. ఊరంతా కరెంటు పోయింది, కరెంటు ఉంది, పోలీస్ స్టేషన్లో కరెంటు లేదు. ఏంటంటే ఫీజు పోయింది, నేను పంపిస్తాను ఇక్కడే ఉన్నాను ఆయన కూర్చోబెట్టి అక్కడ పోయి రౌడీలను పంపించాడు. మొఖాన్ని కొట్టు కట్టి కొత్త బాబు అనకూడదు, అదంతా వాళ్ళు కొట్టారు. అట్లా చేశారు. ఆయన వల్ల ఏం కాదు, అయిపోయింది. ఇంకేముంది, ఇంక మళ్ళీ ఏమన్నా వచ్చే ఏమన్నా ఎలక్షన్లో ఏమన్నా ఆశ ఉందా ఏంది మీకు ఏమన్నా ఆయన వస్తాడని?
4 రోజులు బట్టి మనకి అన్న క్యాంటీన్లు ప్రారంభమైనాయి సార్.
అన్న క్యాంటీన్లు చేశారు,
దీని మీద మన వైఎస్ఆర్సీపీ వారు ఏమంటున్నారంటే ఇది డబ్బు దోచుకోవడానికి పెట్టారని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
వీళ్ళు కూడా దోచుకున్నారుగా, ఈయన కొడుక ఉసుకను ఇదంతా.
అంబటి రాంబాబు గారు దీని మీద ప్రధానంగా ఆరోపణ చేస్తున్నారు.
అంబటి రాంబాబు డ్యాన్సులు వేసాడు కదా లమ్మేడు పక్కన, డ్యాన్సులు వేసి టప్పులు వేసాడు. టప్పులు వేసా కానీ నీటి శాఖ మంత్రి ఇచ్చారు ఆయనకి. ఏం చేస్తాడు ఆయన? ఇన్ని ఇన్ని లీటర్లు నీళ్ళు ఉన్నాయి, ఇన్ని లీటర్లు పంపిస్తున్నామని చెప్పాడా? ఆయన పోయి ముంగల ఆయన ఎక్కించారు అనిల్ కుమార్ యాదవ్ని. ఆయనకి తెలీదు, ఈయనకి తెలీదు. ఆ పోలవరం అంతా నాశనం చేసి మళ్ళీ మొదలెత్తుకోవాలా. చంద్రబాబు గెలిచాడనే కానీ చాలా బాధపడాలి, చాలా బాధపడాలి ఆయన.
మొత్తం
అదిగాక ఇప్పుడు మోడీ గారికి ఈయన బలం చాలా, ఈయన ఆయనకు అంత సొంత బలం ఉన్నట్టయితే ఈయన దోసి పక్కన దోసేసేవాళ్ళే. ఆయన సొంత బలం చాపాలి పోయినప్పుడల్లా కాసిన కాసిన గుంజుకొస్తున్నాడు. ఏం చేస్తాడేమన్నా ఆయన బాధ భుజాన్ని వేసుకొని ఉన్నాడు. కానీ ఆయన పరిపాలన మాత్రం కష్టం. డబ్బులు లేవుగా, ఏ ఖజానా చూసినా ఖాళీ చేశాడుగా.
అవును, 13 లక్షల రూపాయల కోట్లు అప్పు చేసి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు.
13 లక్షల రూపాయలు అన్నా 7 లక్షలు అయితే 13 లక్షలు అయితే 13 లక్షలు.
13 లక్షలే.